సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణంలోని ఫ్రెండ్స్ ఫంక్షన్ హాల్లో ఈ నెల 23 తేదీన జాబ్ ఫేర్ కెరియర్ ఎక్స్పో కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు మాజీ Industrial Infrastructure Corporation Development Chairman Mohammed Tanveer తెలిపారు. ఈ సందర్భంగా వారు సోమవారం మధ్యాహ్నం మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, స్వర్గీయ మాజీ మంత్రి మహమ్మద్ ఫరీదుద్దీన్ జ్ఞాపకార్థం జహీరాబాద్ ప్రాంత నిరుద్యోగ యువతి యువకులకు ఈ నెల 23 తేదీన జాబ్ ఫేర్ కెరియర్ ఎక్స్పో కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా వివిధ రంగాలకు చెందిన 110 కంపెనీలు చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ కల్పన చేస్తున్నట్టు ఆయన తెలిపారు. ఈ అవకాశాన్ని జహీరాబాద్ నిరుద్యోగ యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం. నేను మొహమ్మద్ తన్వీర్. జహీరాబాద్ ప్రాంత ప్రజలకు, ముఖ్యంగా ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతి యువకులకు, ప్రతి ఒక్కరికి ఒక శుభవార్త తెలియజేయాలనుకుంటున్నాను. నాన్నగారు స్వర్గీయ మొహమ్మద్ ఫరీదుద్దీన్ గారు వారి జ్ఞాపకార్థ మనము ఒక జాబ్ ఫేర్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. హైదరాబాద్కి సంబంధించిన పెద్ద పెద్ద పరిశ్రమలు, ఎంఎన్సీస్, మరి చిన్న పరిశ్రమలు కూడా అందరూ వాళ్ళ వాళ్ళ యజమానులు వాళ్ళ ఆఫీసర్లని ఇక్కడ జహీరాబాద్కి ఈ జాబ్ ఫేర్ల దాదాపు 100 కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీల వాళ్ళు వాళ్ళ ఆఫీసర్స్కి ఇక్కడ పంపించడం జరుగుతూ ఉంది. వాళ్ళు వచ్చి మనకు ఎవరెవరు అప్రోచ్ అవుతున్నారో, ఎవరెవరు రెజ్యూమ్స్ తీసుకొని వస్తున్నారో, వాళ్ళు వచ్చి వాళ్ళకు వాళ్ళ విద్యా అర్హతను బట్టి, వాళ్ళ స్థాయిని బట్టి వాళ్ళకందరికీ ఉద్యోగం ఇప్పించడం జరుగుతూ ఉంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ జహీరాబాద్ ప్రజలు, ముఖ్యంగా యువకులు, యువతులు అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ, మీకు అందరికీ 23 తారీఖు రోజున ఫ్రెండ్స్ ఫంక్షన్ హాల్లో పొద్దున్న 8 గంటల నుంచి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ అక్కడికి వచ్చి, మీతో పాటు వచ్చేటప్పుడు మీ రెజ్యూమ్స్ ఒక 10 కాపీలు రెజ్యూమ్స్ తీసుకొని అక్కడికి వస్తే తర్వాత కార్యాచరణ అక్కడ నడుస్తూ ఉంటుంది. బహుశా మనం ఇన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం ఇప్పుడు మన జహీరాబాద్ ప్రజలకు కూడా మన వచ్చినట్లున్నది. అందుకే దీనికి సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సద్వినయంగా విరమించుకుంటున్నాను. Thank you.